సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ప్రకారం సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ బుధవారం మధ్యాహ్నం 12 గంటలకు ఆదిలాబాద్ పట్టణంలో మహార్యాలీ, నిరసన దీక్ష చేపట్టారు. ఇందులో భాగంగా కలెక్టరేట్ ఎదుట సమగ్ర శిక్ష ఉద్యోగులు ధర్నా నిర్వహించారు. చనిపోయిన సమగ్ర ఉద్యోగులకు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని అన్నారు.
ఆదిలాబాద్ జిల్లాలో తెలంగాణ సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం మహార్యాలీ, అదేవిధంగా ఒకరోజు నిరసన దీక్షకు పిలుపునివ్వడం, దాన్ని విజయవంతంగా ఈరోజు ఉద్యోగులందరూ కూడా చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీ మేరకు సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ కూడా మీ గ్యారంటీ ప్రకారం తక్షణం రెగ్యులరైజ్ చేయాల్సిన బాధ్యత మీ పైనుంది, దాన్ని మీరు వెంటనే అమలు చేయాలి. అదేవిధంగా సమగ్ర శిక్షలో ఇప్పటికి 169 మంది చనిపోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా 20 లక్షల ఎక్స్గ్రేషియాని, నిర్బంధంగా 61 సంవత్సరాల పేరు పైన ఇంటికి పంపినటువంటి, రిటైర్మెంట్ ఇచ్చినటువంటి ఉద్యోగులందరికీ కూడా 20 లక్షల బెనిఫిట్ని ఇవ్వాలని ఈరోజు మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. తెలంగాణ సమగ్ర శిక్షలో ఇన్ని ప్రాణాలు పోతున్నా, ఇంతమంది ఉద్యోగులు పోరాడుతున్నా, ప్రభుత్వం గత 9 నెలలు గడుస్తున్నా ఇచ్చిన మాటని ఎందుకు నిలబెట్టుకోవడం లేదో మాకు కూడా అంతుపట్టట్లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎవరైనా మీకు మిస్గైడ్ చేస్తే కూడా మీరు ఆలోచన చేయండి. సమగ్ర శిక్షలో ఉన్నటువంటి ప్రతి ఉద్యోగి అర్హుడు, ఖచ్చితంగా అర్హత కలిగినటువంటి వ్యక్తి. ఆయనను రెగ్యులరైజ్ చేయాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మీరు ఇచ్చిన హామీని తక్షణమే అమలు చేస్తారని ఆశిస్తా ఉన్నాం.